Breaking news, అక్షరాల ఇరవై ఐదు వేల కోట్లు వదిలేసింది. మరి ఏంటా వివరాలు, ఎందుకు వదిలేసింది, ఏ కారణం చేత వదిలేయాల్సి వచ్చిందని పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే డబ్బు ఉంటే ప్రేమను సైతం మర్చిపోయే ఈ రోజుల్లో తన ప్రేమతో సత్తా చాటుకుందో ఒక ఆమె. అక్షరాల ఇరవై ఐదు వేల కోట్లు వదిలేసింది. మరి ఏంటా వివరాలని చూసేద్దాం. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అయితే మీరు ఇక్కడ చూడవచ్చు, ఓ యువతి తన వద్ద ఉన్న కొన్ని వేల కోట్లు విలువైన సంపదను తృణప్రాయంగా వదిలేసింది. మలేషియా వ్యాపార దిగ్గజం కూకేపెంగ్ కుమార్తె ఏంజెలిన్ ఫ్రాన్సిస్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నారు. అయితే ఆ సమయంలో జెదెడియా ప్రేమించుకున్నారు. అయితే వీరి పెళ్లికి ఏంజెలిన్ తల్లిదండ్రులు అంగీకరించలేదు. మరి ఈ కారణం చేత కొన్ని వేల కోట్ల ఆస్తి కావాలో లేదంటే నీ బాయ్ ఫ్రెండ్ కావాలో నువ్వే నిర్ణయించుకోవాలని తేల్చి చెప్పేశారు. దీంతో ఆమె తన వాటాలో దాదాపు అక్షరాల ఇరవై ఐదు వేల కోట్లు వదిలేసుకొని ప్రియుడిని పెళ్లి చేసుకుంది. మరి దీంతో ఆమె ప్రేమతో తన సత్తా చాటుకుంది లోకానికి. మరి ఈ యొక్క వీడియోపై, ఈ యొక్క న్యూస్పై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.